Welcome back to my channel T H Creations. ఈరోజు మనం D S C content eighth class social history lesson వన్లో ఎలా, ఎప్పుడు, ఎక్కడ పార్ట్ టూలో కొన్ని విషయాలను మనం చర్చిద్దాం. బ్రిటిష్ పరిపాలన భారతదేశాన్ని నాగరికము చేయగలదని ఎవరి అభిప్రాయము? మిల్. భారతదేశాన్ని నాగరికము చేయాలి అంటే యూరోపియన్ అలవాట్లు, పద్ధతులు, కళలు, సంస్థలు, చట్టాలు భారతదేశంలో ప్రవేశపెట్టాలని సూచించింది మిల్. భారతీయ ప్రజలు విజ్ఞానవంతులుగా సుఖ సంతోషాలతో జీవించడానికి భారతదేశంలో అన్ని భాగాలను బ్రిటిష్ వారు జయించాలి అని చెప్పినది మిల్. బ్రిటిష్ సహాయం లేకుండా భారతదేశం అభివృద్ధి చెందలేదని అభిప్రాయపడినది మిల్. ఎవరు రాసిన చరిత్ర గ్రంథాల ప్రకారం బ్రిటిష్ పరిపాలన నాగరికత, ప్రగతులకు చిహ్నము అని చెప్పినది మిల్. బ్రిటిష్ వర్గీ వారి వర్గీకరణకు భిన్నముగా చరిత్రకారులు భారతదేశ చరిత్రాన్ని చరిత్రను ఎన్ని యుగాలుగా వర్గీకరించారు? ప్రాచీన, మధ్య, ఆధునిక యుగాలుగా విభజించారు. వేటితో కూడి ఉన్నదే ఆధునిక యుగం అని పశ్చిమ దేశాల భావన? విజ్ఞాన శాస్త్రం, హేతువాదం, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం. ఆధునిక సమాజంలోని లక్షణాలు ఏవి లేని సమాజము అని తెలియజేసే యుగానికి ఈ పదము వాడుతారు? మధ్యయుగం. ఒక దేశం వేరొక దేశాన్ని లొంగదీసుకోవడం ద్వారా ఆ దేశములో రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక మార్పులు వస్తాయి. దీనిని మనము ఏమి అంటాము? వలసవాదము. బ్రిటిష్ వారి పరిపాలనకు సంబంధించిన ఏవి చరిత్ర రచనకు ఒకానొక ముఖ్యమైన ఆధారము? అధికారిక రికార్డులు. బ్రిటిష్ వారి పరిపాలనకు సంబంధించిన ఏవి చరిత్ర రచనకు ఒకానొక ముఖ్యమైన ఆధారము? అధికారిక రికార్డులు. దేనిని చాలా ముఖ్యమైన ప్రక్రియగా బ్రిటిష్ వారు భావించారు? వ్రాయడాన్ని.
ప్రతి ఆదేశము, ప్రణాళికా విధానము, నిర్ణయము, ఒప్పందము, పరిశోధన స్పష్టముగా రాయాలి. అధ్యయనము చేసిన, చర్చించిన దృఢమైన భావనల వలన ఏ పరిపాలనా సంస్కృతి ఏర్పడింది? తాకీదులు, ఉత్తర్వులు, నోట్సులు, నివేదికలు అనేవి ఏర్పడ్డాయి. బ్రిటిష్ వారి వీటిని జాగ్రత్తగా భద్రపరచాలని భావించారు. అన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లను, ఉత్తర ప్రత్యుత్తరాలను అన్ని పరిపాలనా విభాగాలతో అనుసంధానముగా వీటిని బ్రిటిష్ వారు ఏర్పాటు చేశారు. రికార్డు గదులను గ్రామ తహసీల్దారు కార్యాలయం, కలెక్టర్ కార్యాలయము, కమిషనర్ కార్యాలయము, ప్రాంతీయ సచివాలయాలు, కోర్టులు మొదలైన వీటిని భద్రపరచడానికి అభిలేఖాగారాలు, మ్యూజియంల వంటి ప్రత్యేక సంస్థలు ఏర్పాటు చేయబడ్డాయి. రికార్డులు. Thank you very much. వీడియోని చూసి లైక్ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు అన్ని నోటిఫికేషన్లు అందబడతాయి.